హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సింపుల్ పప్పు ఎలా చేయాలో చూపిస్తాను. సో చాలా కమ్మనైన పప్పు అనమాట, చాలా బాగుంటుంది. ఇది పెసరపప్పు. సో మనమైతే పప్పుని మంచిగా ఉడకబెట్టేసేసుకుందాం. వాటర్లో వేసేసి ఈ విధంగా అయితే ఉడకబెట్టేసుకోవాలి. అందులోకి అయితే నేను టమాటోస్ వేసాను. ఉడకబెట్టేటప్పుడే టమాటోస్ వేస్తే మంచిగా పప్పులోకి పప్పులతో పాటు ఉడుకుతాయి అన్నమాట. సో దాంతోపాటు కొంచెం కొన్ని ఆనియన్స్ అయితే వేసాను. ఆనియన్స్ కూడా మంచిగా ఉడకాలి కాబట్టి ఆనియన్స్ కూడా వేసుకోవాలన్నమాట. సో చూడండి, ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలోనైతే మనం దీన్ని అయితే ఉడకబెట్టేసుకోవాలి. సో పప్పుని మంచిగా ఇదైతే మంచిగా ఉడకాలన్నమాట. సో అందులోకి కొంచెం కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి పప్పు, ఆనియన్స్, టమాటోస్ ఈ మూడు కలిపేసి మనం మంచిగా ఉడకబెట్టేసేసుకుందాం. ఇంకా మనమైతే స్టవ్ ఆన్ చేసేసి మంచిగా ఈ పప్పు దగ్గరికి అయ్యేంత వరకు ఉడకాలి. సో ఉడికాక చూద్దాం మనం ఈ విధంగా ఉడకబెట్టేసుకోవాలి. అంటే కొంచెం సిమ్లో పెట్టేసుకోకుండా కొంచెం ఎక్కువనే. అండ్ ఇందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుంటే ఏంటంటే పప్పు మంచిగా ఉడుకుతుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా మనకి కన్సిస్టెన్సీ వస్తే ఇంకొంచెం మెత్తగా కావాలి. ఎందుకంటే కొంచెం పప్పు అంత ఫుల్గా అయితే ఉడకలేదు. సో మనం ఇంకొంచెం మెత్తగా చేసేసుకుందాం పప్పుని. సో ఇంకొక టెన్ మినిట్స్ అట్లా ఉంటే చూసారు కదా, ఈ విధంగా అయితే పప్పు. దీన్ని నేను గంటతోనే రుబ్బుకున్నాను. సో మీకు ఒకవేళ పప్పు రుద్ద ఉంటే దాంతో కూడా చేసుకోవచ్చు, బట్ గంటతో కూడా తొందరగా మెదికిపోతుంది, ఎందుకంటే ఇది పెసరపప్పు కాబట్టి. అండ్ చూడండి ఈ విధంగా. సో కానీ పెసరపప్పు చాలా చలువనిస్తుంది బాడీకి, చాలా మంచిది కూడా. సో మనమైతే ఇంకా చూసాం కదా, ఈ విధంగా అయితే మనం పప్పుని చేసేసుకున్నాం. దగ్గరికి అయిపోతు దగ్గరికి అయిపోయింది అనమాట. సో ఇంకో చూసుకుంటే చూసుకున్నట్టయితే ఇందులో తగినంత కారం వేసుకోవాలి. ఫస్టే కారం వేస్తే బిస్కెట్ అవుతుంది. ఫస్ట్ కారం వేస్తే పప్పు ఉడకదనమాట. సో లాస్ట్ కారం వేసేసుకోవాలి. కారం వేసేసుకొని మంచిగా కలిపేసుకుందాం ఈ పప్పుని సూపర్గా. కారం కలవాలి కాబట్టి మంచిగా కలిపేసుకుందాం దీన్ని. ఇంకా చూడండి ఎలా ఇంకా కన్సిస్టెన్సీగా మంచిగా కలిసి కలిసింది కదా ఈ పప్పు అయితే. చూసారు కదా ఫ్రెండ్స్, మంచిగా కలుపుకుందాం కారంని. కారం, ఉప్పు అన్నీ సమపాలంలో అయితే ఇట్లా వేసేసుకొని కలిపేసుకోవాలి. సో మనకి పప్పు ఉడికింది, దాంతోపాటు కారం కూడా కొంచెం ఉడుకుతుంది అనమాట. కొంచెం అంటే ఎక్కువ టైం ఏం పట్టదు ఉడకడానికి కారం కూడా, ఒక ఫైవ్ మినిట్స్ అలా. చూడండి ఈ విధంగా మనం వదిలేసుకోవాలి ఇందులోనే. సో మనకి పప్పు బాగా ఉడికింది అనిపించినప్పుడు చూడండి ఈ విధంగా, అంటే మనకి కారం కూడా ఉడకాలి కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్ పెట్టాను.
సో ఈ విధంగా చేసేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. సో మనం ఇంకో గిన్నెలోకి అయితే తాలింపు వేసేసుకుందాం. సో ఆయిల్ వేసేసుకున్నాము, ఆవాలు, జీలకర్ర ఈ విధంగా వేసేసుకున్నాం కదా ఫ్రెండ్స్. చూడండి మంచిగా చిల్లుతుంది అనమాట. మనకైతే తాలింపు మంచిగా ఫ్రై అవ్వాలి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆవాలు, జీలకర్ర, టమాటోస్ తాలింపు లాగా వేసుకోవాలన్నమాట. సో మనకి మంచిగా మగ్గాలి ఇది. మగ్గాకైతే మనం ఈ తాలింపునైతే పప్పులోకి షిఫ్ట్ చేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా పప్పులోకి షిఫ్ట్ చేసుకొని పప్పులోకి కలిపేసుకోవాలి. ఆ తాలింపుని పప్పులో కలిపేసుకొని ఇంకా మనం ప్లేట్లోకి సర్వ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది ఈ టేస్ట్ అయితే, ఎందుకంటే చాలా సింపుల్ ప్రాసెస్, ఎక్కువ టైం ఏం పట్టదు, కానీ చాలా టేస్టీ అయిన పప్పు. డెఫినెట్గా ట్రై చేయండి. Thank you so much.